అత్యధిక ప్రాణవాయువు విడుదల చేసి అదే తరహాలోనే అత్యధిక కార్బన్ డయాక్సైడ్ను తీసుకునే అత్యంత వేగంగా నీరు లేకపోయినా పెరిగే మొక్క కోలోకార్పస్ మొక్క అని, ఇటువంటి మొక్కలను పరిరక్షించుకునే బాధ్యత మనందరిపై ఉందని శాస్త్రవేత్తలు వెల్లడించారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం ఉదయం జరిగిన జనచైతన్య వేదిక ఆధ్వర్యంలో కోలోకార్పస్ మొక్కను రక్షించుకుందాం అనే అంశంపై శాస్త్రవేత్తలతో, పర్యావరణవేత్తలతో సమావేశం నిర్వహించారు. ఈ మొక్క దాదాపు 80 దేశాలలో పెరుగుతుందని అన్నారు. ఆఫ్రికా గర్ల్స్, రిటైల్ స్టేట్స్ దేశాలలో కూడా ఈ మొక్క అత్యధికంగా విస్తారంగా పెరుగుతుందని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో కొందరు రాజకీయ వ్యక్తులు ఈ మొక్క వలన పర్యావరణానికి ఎక్కువగా కార్బన్ డయాక్సైడ్ విడుదల చేస్తుందని, అధిక శాతం తీసుకుంటుందని తప్పుడు ప్రచారం చేస్తున్నారని, వీరిపై కోర్టులో కేసు వేయడం జరిగిందని, వీరికి నోటీసులు కూడా జారీ చేయడం జరిగిందని ఈ సందర్భంగా వారు తెలిపారు. పర్యావరణానికి హాని కలిగించని మొక్క పోలోకార్పస్ మొక్క అని, దీనిని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉందని శాస్త్రవేత్తలు, పర్యావరణవేత్తలు పేర్కొన్నారు. ఈ విలేకరుల సమావేశంలో కృష్ణారెడ్డి, కుమార్, నరసింహ, జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి, బెంగళూరుకు చెందిన సీనియర్ శాస్త్రవేత్త బెప్తిరెడ్డి, ఏఆర్ రెడ్డిలు పాల్గొన్నారు.
అక్కడ గుజరాత్లో విపరీతంగా పెంచి 1923లో గుజరాత్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. Principal chief conservator of forest Chaturvedi అని ఆయన ఒక నోటిఫికేషన్ ఇచ్చారు, ఇక ముందు కోనోకార్పస్ పెంచొద్దు. దానికి ఆయన 4 కారణాలు చెప్పాడు. 4 కారణాలు ఏంటి? దీని నుంచి ఎలర్జీ రావచ్చు, వస్తుందని చెప్పలే, దీని నుంచి ఎలర్జీ రావచ్చు, దగ్గులు రావచ్చు, తుమ్ములు రావచ్చు, ఒకటి కారణం. రెండోది, ఇది పెంచితే బిల్డింగులు, కాంపౌండ్ వాలు దెబ్బతినవచ్చు. మూడోది, ఇది పెంచడం వల్ల భూగర్భ జలాలు అడుగంటి పోవచ్చు. నాలుగోది ఏంటంటే ఇది విదేశీ మొక్క, మన స్వదేశీ మొక్క కాదు. ఈ 4 కారణాలు చెప్పాడు. అట్లాంటి చెట్టును మనము ఎప్పుడు ఎక్కడ పెంచాలి, ఎంతవరకు పెంచాలి అనేదాన్ని ఒక మోతాదులో, ఒక నియంత్రణలో ఉంటే ఇది మనకు ఒక అన్ని రకాలుగా ఉపయోగపడే మొక్క. దీని నుంచి ఏ రకమైన నష్టం జరగదు. నిజంగా నష్టం జరుగుతుందా లేదనేది మనం పరిశోధనలు చేసి నిర్ధారించాలి. అంతవరకు దయచేసి ఎవరు ఆ చెట్టును కొట్టకుండా పెంచగలిగితే దేశానికి మంచిది.